శ్రీ గురుదేవ దత్తాత్రేయ. కురుపురం అండి. శ్రీపాద శ్రీవల్లభ స్వామి పిఠాపురం నుంచి కురుపురం వచ్చారని మనం గురు చరిత్ర ద్వారా తెలుసుకున్నాం కదా. ఇదన్నమాట మేడి చెట్టు, కృష్ణానది అంటే. ఈరోజు స్వామి యొక్క అనుగ్రహంతో ఇక్కడికి రావడం జరిగింది. మా మారం శివప్రసాద్ సార్ గారు, మా మారం సార్ గారు మనకు రోజు శ్రీపాదవల్లభ చరితామృతం చెప్తారు కదా, ఆ సార్ గారితో మహాయోగులతో కలిసి మేము ఈరోజు కురుపురం రావడం జరిగింది. ఆయనతో రావడం అంటే సాక్షాత్తు బాబాతో వచ్చినట్లే అనమాట. మాకంత మాకంతటి అనుగ్రహం శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఈరోజు గురువారం ఇక్కడ మాకు ఇచ్చారు స్వామి. కవిత తిను వీళ్ళ సిద్ధమంగళ సూత్రం చేసింది మొన్న, తను కూడా రావడం జరిగింది ఇక్కడికి. బాబు, మా బాబు హరికిరణ్, మా బాబుతో కలిసి ఇక్కడికి రావడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. అంటే స్వామి అంతటి అనుగ్రహాన్ని ఇచ్చారు. ఎన్నో సంవత్సరాలుగా రావాలనే వాళ్ళు కూడా రాలేరండి స్వామి అనుగ్రహం లేకుండా. అలాంటిది లండన్ నుంచి రాగానే స్వామి వారి దర్శనానికి రావడం నిజంగా మాకు చాలా స్వామి ఇచ్చిన భిక్ష. ఇది మేడి చెట్టు. సార్ మారం సార్ గారు.
పదకొండు తీసుకో. హలో అమ్మాయి, పదకొండు తీసుకో.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీమదనంత శ్రీవిభూషిత అప్పలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధసురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర ద్వైతానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళరూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీపాదవల్లభ గురో పరమేశ్వరస్య యోగీశ్వరస్య శివశక్తి సమన్వితస్య శ్రీ పర్వతస్య శిఖరం కలితం నిత్యం త్రైలోక్య పావన పదాభ్యమహం నమామి.
దిగంబర వదనారవిందం
సదానింబవృక్షస్య మూలాధివాసాత్ రాజగ్రామీణం చిత్తమత్యంత సర్వకల్పం సాధికం
సాయినాథం.
నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీపాద శ్రీవల్లభ, ఈరోజు మీ అనుగ్రహంతో ఈ కురుపురం రావడం జరిగింది స్వామి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని మీ ఆశీర్వాదంతో మీ పిలుపు మేరకే మేము అందరం వచ్చాము స్వామి. మా మనసుల్లో ఎవరెవరికి ఏమేమి కోరికలు ఉన్నాయో అవి సమంజసంగా ఉంటే అవి తీర్చే బాధ్యత మీదేనయ్యా, మాదేమీ కాదు. మన మారం సారు ఆయనకి మీరంటే ఎంతో వల్లమాలిన ప్రేమ, అభిమానం. ఆయన ఈరోజు ఒక దివ్య సంకల్పంతో ఇక్కడికి రావడం జరిగింది స్వామి. మీ గురించి అందరికీ వెల్లడి చేయాలని ఆయన ఒక ఎపిసోడ్స్గా యాభై మూడు అధ్యాయాల్ని ఒక ఎపిసోడ్స్గా చేయాలని, ఆయన పెద్ద నూట ఎనిమిది ఎపిసోడ్స్తో చేయాలని ఒక సంకల్పంతో ఇక్కడికి వచ్చారు స్వామి.
నూట ఎనిమిది ఎపిసోడ్.
కాబట్టి మీరు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి ఈ సంకల్పానికి శ్రీకారం చుట్టే బాధ్యత మీదేనయ్యా. ఓ సద్గురు సాయినాథ, ఓ శ్రీపాద శ్రీవల్లభ, మమ్మల్ని అందరినీ ఎవరెవరికి ఏ మనసులో వాళ్ళ మనసుల్లో ఏమేమి కోరికలు ఉన్నాయో అవన్నీ తీర్చే బాధ్యత నీదేనయ్యా స్వామి. అలాగే మన మారం సార్ వాళ్ళ అమ్మాయి పెళ్లి విషయంలో కూడా మీరు దగ్గరుండి జరిపించాలి. ఇంకా కవిత అని తను వచ్చింది, ఆ పాపకు కూడా ఎన్నో తనకు బాధలు ఉన్నాయి. తన మనసులోని బాధలు కూడా తీర్చే బాధ్యత మీదే. ప్రతి ఒక్కళ్ళ బాధలు మీరే తీరుస్తారు. మీరు ఎత్తని బరువు లేదు, మోయని సమస్య లేదు, మోయని బరువు లేదు, ఎత్తని సమస్య లేదు. అలాగే నాకు ఇష్టమైన నా బాబుని ఇక్కడికి నీ అనుగ్రహంతో తీసుకొచ్చావు స్వామి. వాళ్ళ ఫ్యామిలీని కూడా, అంటే వాళ్ళ పాపల్ని కానీ వాళ్ళ ఆవిడ్ని కానీ వాళ్ళందరినీ కాపాడే బాధ్యత నీదే. తన మనసులో ఎటువంటి గట్టి సంకల్పం ఉందో ఆ సంకల్పాన్ని మీరు జయం చేయాలని, దిగ్విజయం చేయాలని, శుభం చేయాలని మేము మనస్ఫూర్తిగా నీ పాదాల చెంత మేము బతిమాలుతున్నాం స్వామి, అడుగుతున్నాం. శ్రీపాద శ్రీవల్లభ, మమ్మల్ని అందరినీ నీ అనుగ్రహం ఇక్కడికి రప్పించి ఉన్నావు. మమ్మల్ని అందరినీ కాపాడే బాధ్యత నీదేనయ్యా. ఓ శ్రీ గురు దత్త, ఓ దత్తాత్రేయ, ఓ శ్రీపాద శ్రీవల్లభ, పిఠాపురం నుంచి ఈ కురుగడ్డకు వేంచేసి ఇక్కడ హస్తా నక్షత్రంలో కృష్ణానదిలో అంతర్ధానం చెందిన ఓ సుమతి తనయ, ఓ శ్రీపాద శ్రీవల్లభ, నీకు శరణమయ్యా, నీకు శరణమయ్యా, నీకు శరణమయ్యా. అలాగే మాతో వచ్చిన మమ్మల్ని క్షేమంగా తీసుకొచ్చిన మారం సార్ వాళ్ళ డ్రైవర్ కానీ, డ్రైవర్ అనకూడదు, ఆయన బిడ్డ అనుకోవాలి, క్షమించండి. ఆయన బిడ్డ అలాగే మా దిలీపు నాకు ఈరోజు కొడుకై నాకు ఎన్నో సేవలు చేస్తున్నాడు. ఆ అబ్బాయిని కానీ ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళని కానీ ఇక్కడ రాని వాళ్ళని కానీ అందరినీ శ్రీపాద వల్లభ నీ భక్తులను చేసి జుట్టుపట్టి ఈడ్చుకొని వచ్చి నీ సన్నిధిలో చేర్చుకునే బాధ్యత నీదేనయ్యా, మాదేమీ కాదు. సంకల్పం మాది మాత్రమే, జరిపించేదంతా జగన్నాటక సూత్రధారి అది నీవే తండ్రి. మమ్మల్ని అందరినీ కాపాడి మాకందరికీ మనసులో ఉన్న భయాలను పోగొట్టి మాకందరికీ ధైర్యాన్ని ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపిస్తావని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శ్రీపాద శ్రీవల్లభులకి జయము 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 జయము. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తాస్మాన్ పాయి దేవాదిదేవా. భావగ్రాహ్య క్లేశ హరిం సుకీర్తే ఘోరాత్ కష్టాత్ ఉద్ధరస్మా నమస్తే. కష్టాలు వేరు, ఘోరమైన కష్టాలు వేరు. అటువంటి ఘోర కష్టాల్లో ఇరుక్కుపోయిన అందరినీ బయటపడేసే మార్గం నీదేనయ్యా. త్వం నో మాతా త్వం పితా ప్రోదిపస్త్వం త్రాతా యోగ క్షేమ కృ సద్గురుత్వం త్వం సర్వశం నో ప్రభో విశ్వమూర్తే ఘోరాత్ కష్టాతుద్ధరస్మా నమస్తే. పాపం తాపం వ్యాధి మాదించ దైన్యం భీతిం క్లేశం త్వం హరసు తదన్యం త్రాతారాం నో వీక్ష ఈశాస్తజూర్తే ఘోరాత్ కష్టాతుద్ధరస్మా నమస్తే. నాన్యాస్త్రాతనాపి దాతా న భర్త త్వతో దేవత్వం శరణ్యోకహర్త పూర్వాత్రి అనుగ్రహం పూర్ణరాతే ఘోరాత్ కష్టాతుద్ధరాస్మా నమస్తే. ధర్మే ప్రీతిం సన్మతిం దేవ భక్తిం సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తిం భావాశక్తిం చాఖిలానందమూర్తే ఘోరాత్ కష్టాత్ ఉద్ధరాస్మా నమస్తే. ఘోరాత్ కష్టాత్ ఉద్ధరాస్మా నమస్తే. ఉద్ధరాస్మా నమస్తే.
చిత్తా నక్షత్రంలో పిఠాపురంలో జన్మించి హస్తా నక్షత్రంలో
చిత్తా నక్షత్రంలో పిఠాపురంలో జన్మించి హస్తా నక్షత్రంలో కృష్ణానదిలో కురుపురంలో కృష్ణానదిలో అంతర్ధానం అంతర్ధానమై అదృశ్యమై గంధర్వపురంలో సరస్వతి.
కురువపురంలో కృష్ణానదిలో అదృశ్యమై అదృశ్యమై గంధర్వపురంలో నృసింహ సరస్వతిగా జన్మించి ఆ పైన మాణిక్య నగర్లో మాణిక్య ప్రభువుగా జన్మించి అక్కల్కోటలో స్వామి సమర్థగా మహాసమాధి షిర్డీలో బాబాగా ఈ ప్రపంచాన్నంతా ఒక దిగ్భ్రమకు గురి చేసి ఈ ప్రపంచాన్నంతా ఒక గొప్ప యోగీశ్వరుడుగా కాపాడుతున్నవాయా బాబా. నీ అద్భుత తేజవంతమైన కరుణ మా అందరికీ దొరుకుతుంది.